శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్నీ నామ సంకీర్తనల్చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకంబుక్కిటింజేయు నూహించి నీ మూర్తిగా వించి నీ సుందరం పెంచి నీ దాసదాసాన దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షంబునంజూచితే వేడుకల్చేసితే నామరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనంత వాడందయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్మంత్రివై స్వామి కార్యార్థంబు నడుంచి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి యవ్వానుజన్వంటు గావించి యవ్వాలి నింజంపి కాకుచ్చ తిలకుం దయాదృష్టి వీక్షించి కిష్కింధకేతించి శ్రీరామ కార్యార్థమై లంకకేతించియున్ లంకిణించంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పొంగి ఆయుంగరంబిచ్చి ఆరత్రముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషి నింజేసి సుగ్రీవుడున్నంగదా అంగద జాంబవంతాది నీలాదులన్గూడి ఆసేతు ఉందాటి వానరుల్ మూక పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్నియుగ్రుండవై బోరి బ్రహ్మాండమైనట్టి ఆసక్తియుంజేసి శ్రీ ఆ లక్ష్మణ్మూర్ఛనందింపగా నప్పుడే పోయి సంజీవియుందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోడి పోరి చండాడి శ్రీరామ బాణాగ్నివారందరున్ రావణుం చంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేళనన్ విభీషణున్ వేడు కందోడు కన్వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవియుందెచ్చి శ్రీరాముకున్నిచ్చినంత అయోధ్యకున్వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకున్న నీకన్న నాకెవ్వరున్ కూర్మిలేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నుంచి నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయునే భయములుల్ తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్కరంబులన్ గల్గునే. యో వానరాకారయో భక్తమందారయో పుణ్య సంచారయో ధీరయో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామయంచున్మనఃపూతయే ఎప్పుడున్ తప్పకంతలచు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారి వై రామనామాంకిత ధ్యాని why Brahma why బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నిజ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూతప్రేత పిశాచ శాకిని డాకిని గాలిదెయ్యంబులన్నీ వాలంబునంచుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమ ఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూపిరారా నా ముద్దు హనుమంతాను చుందయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమో నమః.